అట్టహాసంగా జరగాల్సిన ఎన్టీఆర్ దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ ఊహించని రీతిలో రద్దయింది. హైదరాబాద్లోని నోవాల్టెల్ హోటల్లో ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. కానీ అనుకున్న దానికంటే జనం ఎక్కువగా రావడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులైతే తారక్ అభిమానులపై లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ క్రమంలోనే క్షమాపణలు చెబుతూ ఎన్టీఆర్ వీడియో పోస్ట్ చేశారు. మరోవైపు అభిమానులు ప్రభుత్వ తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేవర ఈవెంట్ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. మహేష్ బాబు భరత్ అనే నేను కోసం ఎల్బీ స్టేడియంలో ఈవెంట్ జరుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అలానే ప్రభాస్ కల్కికి అవుట్డోర్ పర్మిషన్ ఇచ్చారు. కానీ మా దేవరకు ఎందుకు ఇవ్వలేదు? ఈ విషయంలో ప్రభుత్వం, పోలీసులు, నిర్వాహకులు ఫెయిల్ అయ్యారు. మేము అనంతపూర్ నుంచి పొద్దున ఐదు గంటలకు బయలుదేరి అక్కడికి వచ్చాం. ఇప్పుడేమో ఈవెంట్ క్యాన్సిల్ అయింది అని అభిమానులు తమ ఆగ్రహాన్ని బయటపెట్టారు. అభిమానుల కోపాన్ని పక్కన పెడితే అసలు ఎన్టీఆర్ cinema pre release event indoor function హాల్లో చెయ్యాలి అనే ఆలోచన ఎవరిది అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే దాదాపు తారక్ సోలో మూవీతో వచ్చి దాదాపు ఆరేళ్ళు అయిపోయింది. అలాంటిది ఈవెంట్ అంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ ఎగబడతారు. ఇప్పుడు దేవర విషయంలో అదే జరిగింది. ఐదు వేల కెపాసిటీ ఉన్న హాల్లోకి ఏకంగా ఇరవై నుంచి ముప్పై వేల మంది వచ్చారు. దీంతో వీళ్ళని కంట్రోల్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. దీంతో క్యాన్సిల్ చేయించారు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనిరుద్ధ్ లైవ్ పర్ఫార్మెన్స్ ప్లాన్ చేశాడని, కానీ రద్దవడం వల్ల దాన్ని చూసే అవకాశం ఫ్యాన్స్ మిస్ అయిపోయారని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరో నాలుగు రోజుల్లో సినిమా రిలీజ్ ఉంది. అది ముందు పెట్టుకుని వేరే చోట ఈవెంట్ ఏమైనా ప్లాన్ చేస్తారా లేదా అనేది చూడాలి.